తపోహోమ క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుతాశనా యద్ధుతంతు మయా దేవ పరిపూర్ణం తదస్తుతే మయా సంకల్పిత మహా నక్షత్ర పూర్వక కేతుగణ దేవతా హోమేన భగవాను సర్వాత్మకః సర్వం శ్రీ యజ్ఞేశ్వర సుప్రీణాతు. సర్వం శ్రీ యజ్ఞేశ్వర అర్పణమస్తు. చక్కగా మగవారు అక్షతలు తీసుకోండి, ఆడవారు మగవారు చేతిలో నీరు వేయండి. అక్షతలు నీరు కూడా అగ్నిహోత్రం యొక్క గట్టు పైన వదిలిపెట్టేసేయాలి. సర్వం శ్రీ యజ్ఞేశ్వరార్పణమస్తు. ఆ గట్టు మీద వదిలిపెట్టేసి ఒక్కసారి ఆ యజ్ఞేశ్వరుణ్ణి మీ మనసులో ఉండేటువంటి అభీష్టాలని కూడా ఆ స్వామికి, అలాగే నక్షత్ర దేవతలకి కూడా అలా విన్నవించుకోండి. మీ అభీష్టాలని కూడా నమస్కారం చేసుకోండి.